హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మరమరాలతో స్వీట్ చేశానండి. ఇదైతే ఒక పది నిమిషాల్లో ఫటాఫట్ చేసేయచ్చు. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు కానీ, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా ఫైవ్ మినిట్స్లో చక్కగా చేసేయచ్చు ఫాస్ట్గా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం పాకం పట్టే పని కూడా లేదు, ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టుగా భలే ఉంటుంది ఈ స్వీట్. ఈ మరమరాలతో స్వీట్ ఎలా చేసిన ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం మరమరాలతోటి పదే పది నిమిషాల్లో స్వీట్ చేసుకోవడానికి ఇలా ఈ కప్పుతోటి రెండు కప్పుల మరమరాలు తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇంకొక కప్పు. ఇందులోనే ఒక ఆరు బాదం పప్పు వేసేసుకోండి. ఇందులోనే ఒక పది పన్నెండు జీడిపప్పులు వేసేసుకోండి. ఇప్పుడు ఇవి చక్కగా వేయించేసుకుందాం మనం. ఇది స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయినాయండి. చూసారా, కొంచెం కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇవి క్రిస్పీగా అయినాయో లేదా అని మీకు తెలియాలంటే ఇలా చక్కగా నొక్కి పెట్టి చూడండి. చూసారా పొడి పొడిగా ఎలా అయిపోయిందో. ఆఫ్ చేసేయండి. ఇవి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇవి వెంటనే వేరే బౌల్లోకి వేసేసుకోండి, లేకపోతే తొందరగా చల్లారవు. ఇవి చక్కగా చల్లారిపోయినాయండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇవి ఇలా మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఇలా పావు కప్పు షుగర్ వేసుకోండి. ఇందులోకి రెండు యాలకులు వేసి గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇలా మెత్తని పొడిలాగా చేసేసుకోవాలి. చూసారా, మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుందాం. రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి ఇందులో బాగా కలిసేటట్టుగా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు పాలు తీసుకోండి. ఇవి కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలపండి. కొంచెం పోసుకుందాం. పావు కప్పు పాలు సరిపోయినాయి. చూసారా, కొంచెం మిగిలినాయి అంతే. కలిపేసి పక్కన పెట్టేయండి. పెట్టేసి ఒక బాక్స్ తీసుకోండి. ఇలాంటిది ఏదో ఒక బాక్స్ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. స్టీల్ అయినా పర్లేదు, ఇది వేడిగా లేదు కాబట్టి ఇలా ప్లాస్టిక్ది తీసుకున్నా పర్లేదు. కొంచెం నెయ్యి వేయండి. నెయ్యి వేసి చక్కగా ఇలా బాగా పూసేయండి. తర్వాత దీంట్లో ఇలా పెట్టేసేయండి. మనం నెయ్యి రాసుకున్న ఈ బాక్స్లో ఇలా సెట్ చేసి పెట్టేసేయండి ఒక పక్కన. ఇదిగోండి నీట్గా ఇలా సెట్ చేసి పెట్టేసేయండి. ఇదిగోండి ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేసుకుందాం. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో. అంతేనండి, మరమరాలతో స్వీట్ చేయడం అయిపోయింది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా నేను చెప్పిన ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్తగా క్విక్గా ఉండే రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.